హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు మామిడికాయ ముక్క పచ్చడి చేయటం ఎలాగో చూద్దాం. ముందుగా మామిడికాయలను తీసుకోవాలి. వాటిని నీళ్లతో కడిగి తడి లేకుండా తుడుచుకొని ఒక అరగంట వరకు ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక అరగంట ఆరిన తర్వాత మామిడికాయలను వీడియోలో చూపించిన విధంగా ముందుగా రెండు పెద్ద ముక్కలు కోసుకొని వాటిలో ఉన్న జీడంతా తీసివేయాలి. ఇప్పుడు వాటిని బారుగా ముక్కలుగా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా టెంకతో సహా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక అరగంట వరకు ముక్కలకు ఉన్న తేమ అంతా ఆరిపోయే వరకు నీడలోనే ఉంచి ఆరనివ్వాలి. ఇప్పుడు ఇలా ఆరిన తర్వాత ఆ ముక్కలను వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముక్కలన్నీ వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలలోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న 2 కాయలకు 3 స్పూన్ల వరకు సాల్ట్ పట్టిందండి. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 5 స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసిన తర్వాత ఆవాలు మెంతులు కలిపిన పిండిని ఒక 2 స్పూన్ల వరకు వేసి బాగా కలుపుకోవాలి ముక్కలకు కలిసేలాగా. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత 100 గ్రాముల వరకు నూనె కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆవకాయకి ఎప్పుడైనా శనగ నూనె అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నూనె కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలను దంచుకొని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని చాలకపోతే వేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన ముక్కలను మూత పెట్టుకుని 7-8 గంటల వరకు అలా వదిలేయండి. నేను నైట్ కలిపేసి పెట్టుకున్నానండి. మళ్ళీ ఉదయాన్నే మూత తీసుకొని పచ్చడి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, ఉదయానికల్లా పచ్చడిలో నూనె అంతా పైకి తేలి బాగా ఊరిపోయి ఉందండి ముక్క. అంతే అండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని చాలకపోతే మళ్ళీ కలుపుకోండి.